సోమవారం ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పెనుబల్లి మండలం టేకులపల్లి గ్రామంలో పర్యటించి తెలంగాణ మోడల్ పాఠశాల కళాశాలను తనిఖీ చేశారు. 10వ తరగతి గదిలో విద్యార్థులతో కూర్చొని ఉపాధ్యాయుని బోధిస్తున్న తీరును పరిశీలించారు. ఉపాధ్యాయుడిలా 10వ తరగతి విద్యార్థులకు కలెక్టర్ సోషల్ స్టడీస్ క్లాస్ తీసుకున్నారు. బెంగాల్ విభజన, ఇండియా మ్యాప్, వాతావరణం వంటి పలు అంశాలను కలెక్టర్ చాక్ పీస్తో బోర్డుపై బొమ్మలు వేస్తూ విద్యార్థులకు కూలంకషంగా వివరించారు.
తీసుకొని ఇంకా ఏం చదివారు? నా వైపు నుంచి అవసరం ఏమైనా ఉందా? ఇంకా
లెవెలింగ్ ఉంది సార్, లెవెలింగ్.
మీరు చెప్పండి, అదే చెప్తున్నారు, చెప్పండి ఏ పాట చెప్తున్నారు?
అంటే ఇంతకుముందు ఒక write about Thar desert. You know, no vegetation, low rainfall, no rivers. So this type of points are right. Second one, third one, Indo-Gangetic Plain. We know all of three, Konkan coast, Eastern coastal plains, three are there. Utkal coast. Asking exam point of asking, what are the coastal plains? Lakshadweep Islands, Andaman Nicobar Islands.
Madam గారు ఏమన్నారు ఇప్పుడు? ఏం ఫీచర్స్ గురించి మాట్లాడుతున్నారు? ఎవరన్నా జ్వరం ఉంటే రిలీఫ్ వచ్చిందా అడుగుతారు, అంటే తగ్గిందా, ఇప్పుడు హాయిగా ఉన్నారా అని అడుగుతారు. అది ఇది ఒకటేనా? ఇక్కడ కూడా రిలీఫ్ ఫీచర్స్ అంటే అదేనా? ఇది ఒక కొండ, కొండ ఈ రెయిన్ అంతా ఇటే అవుతుంది, ఇదే విండ్వర్డ్ అంటాం. అంటే ఇక్కడ మీకు చెట్లు, ఫారెస్ట్ అన్నీ ఇటువైపే ఉంటాయి. మళ్ళీ నీళ్ళంతా వచ్చిన తర్వాత మబ్బులు లైట్ అయిపోతాయి కదా, నీళ్ళంతా పడిపోయాయి కదా, పైనకి వెళ్ళిపోతాయి, పైనకి వెళ్ళిపోయి అటు వెళ్తాయి. కానీ ఇటువైపు వర్షం పడదు, వర్షం పడదు. ఇటువైపు ఏముంటుంది మళ్ళీ? ఎవరైనా క్యామెల్ డ్రా చేయగలరా? క్యామెల్ డ్రా చేయగలరా ఎవరైనా? స్కిల్ ఉందా? నిజం నాకంత రాదురా. రైట్, ఇది క్యామెల్ అనుకోండి. ఓకే, ఇటువైపు వర్షం అసలు పడట్లేదు. వర్షం పడినప్పుడు మబ్బులు పోతున్నాయి కానీ వర్షం పడట్లేదు. ఇటువైపు ఏమంటాం? ఇప్పుడే చూసాం, రెండే ఆప్షన్లు ఇక్కడ. చాలా తక్కువ పడుతుంది. ఎడారి ఉంటే ఇటువైపు ఉంటుంది. అర్థమైందా? కొండలు చూసినప్పుడు మేడం గారు చెప్పిన పట్టించుకోకండి. ఇటువైపు ఏం కొండలు ఉన్నాయా? ఇటువైపు కరెక్టా? ఇటువైపు ఉన్న ఘాట్లు, ఘాట్లు అంటే ఏంట్రా? కూర్చో, అక్కడే కూర్చో. ఘాట్లు అంటే ఏంటి? ఘాట్లు అంటే ఏంటి అసలు? ఎవరైనా ఎప్పుడన్నా ఘాట్కి తేడా చెప్పండి రా. మౌంటైన్కి కొండకి ఘాట్. ఓకే, అన్నిటికన్నా వచ్చేవన్నీ ఇలా వస్తాయి ఇక్కడ. చాలా పెద్ద కొండలు అవి. ఓకే, ఇవి హిమాలయస్. ఇక్కడే మౌంట్ ఎవరెస్ట్ ఇక్కడ ఎక్కడో ఉంటుంది. Okay, very good, very good. ఇది ఎందుకు బే ఆఫ్ బెంగాల్ ఎందుకు అంటాం? బే ఆఫ్ బెంగాల్ ఎందుకు అంటాం? బెంగాల్ ఎక్కడుందిరా? బెంగాల్ రాష్ట్రం ఎక్కడుంది? వెస్ట్ బెంగాల్. వెస్ట్ బెంగాల్ ఉందిరా. ఎవరైనా ఎప్పుడన్నా వెస్ట్ బెంగాల్ ఎందుకుంది ఇక్కడ? గెస్ చేయండి. నేను కొంచెం వీక్ సార్ ఎవరు చెప్తారా? చెప్పండి ఎవరో ఒకటి. ఎవరెవరు నీ వీక్ సబ్జెక్ట్ ఏంటి చెప్పు. తీయాలి. ఏం చేస్తున్నావు ఆ వీక్నెస్ని తగ్గించడానికి? ఉన్న 20 రోజుల్లో మొత్తం రివైజ్ చేయడం కుదరదు, ట్రై చేస్తాం కానీ కుదరదు. ఒక ట్రిక్ ఏం చేయొచ్చు? ఎప్పుడన్నా వెస్టర్న్ ఘాట్లో పెద్ద పెద్ద జంగిల్స్ ఉంటాయి, సార్ ఫోటో కూడా చూపించాను. వర్షం అంటే ఇక్కడ దింపేసి మళ్ళీ ఇటు వెళ్తాయి గాలి, మళ్ళీ రిటర్న్లో 3 నెలల తర్వాత ఇటు వస్తాయి. ఇక్కడ కొంచెం తగులుతుంది, తక్కువ వర్షం, మొత్తం వర్షం ఇక్కడ పడిపోయింది కాబట్టి తక్కువ వర్షం. ఆ వర్షం మనకి వింటర్ సీజన్లో మనకు వస్తుంది. వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారా ఎవరన్నా ఇంట్లో? మీ అమ్మ నాన్న వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారా? నవంబర్లో వర్షం పడుతుంది కదరా, నవంబర్ డిసెంబర్లో ఏమంటాం ఆ పంటని? రెండు పంటలు కదరా మనకి పెద్ద పంటలు. ఏం పెద్ద పంటలు? ఖరీఫ్ ఒకటి, ఇంకోటి రబీ. Very good. Kharif అంటే ఈ వర్షం పడినప్పుడు, పెద్ద వర్షం పడినప్పుడు, ఇప్పుడు జూన్ జూలై ఆగస్టులో పడుతుంది అది. మళ్ళీ 3 నెలలు ఈ గాలి అలా వెళ్ళి మళ్ళీ ఈ పెద్ద కొండలు తగులుకుంటుంది అది. ఆ పెద్ద కొండలు తగులుకొని మళ్ళీ కిందకు వస్తుంది, మీ మౌంట్ ఎవరెస్ట్ అవన్నీ తగులుకొని మళ్ళీ వస్తుంది 3 నెలల తర్వాత. నవంబర్ డిసెంబర్ జనవరిలో వర్షాలు పడతాయి కదరా, అవి రబీ, చిన్న వర్షం. ఇప్పుడు మీరు గమనించండి, పెద్ద వర్షం పడినప్పుడు ఎంత వర్షం పడుతుందో మన దగ్గర వరదలు కూడా వచ్చాయి పోయినసారి, అంతే కదా. చిన్న వర్షం పడినప్పుడు చినుకులు చినుకులు కొంచెం తక్కువ పడుతుంది. అందుకే ఎందుకు ఈ గాలంతా వచ్చి ఇక్కడ పడిపోయిన తర్వాత మిగిలింది ఒకటి ఇక్కడ పడుతుంది, అది రిటర్న్లో వచ్చేది, అది రబీ అంటాం. క్లారిటీ వచ్చిందా? ఇప్పుడు మనం విండ్వర్డ్ లీవర్డ్, చెట్లు ఎక్కడ ఉంటాయి నేర్చుకున్నాం, డెజర్ట్ ఎక్కడ ఉంటుంది నేర్చుకున్నాం. ఇండియాలో వెస్టర్న్ ఘాట్, ఈస్టర్న్ ఘాట్, హిమాలయాస్, గాలి ఎక్కడి నుంచి వస్తుంది? ఆ వర్షం నీళ్ళంతా మనకి ఎక్కడి నుంచి వర్షం నీళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది?
Evaporation.
Magical evaporation of what?
Evaporator. Evaporation.